నెల్లూరు నగరంలోని స్థానిక వీఆర్సీ సెంటర్ సమీపంలో ఉన్నటువంటి వైఎస్సార్ కూల్ డ్రింక్ షాప్ వారి బాదం పాలు బాదం కీ ప్రత్యేకంగా నెల్లూరు ప్రజలను ఆకట్టుకుంటుంది. వేసవికాలం ప్రారంభమైంది. చల్ల చల్లని బాదం పాలు సేవించాలంటే కేవలం వైఎస్సార్ కూల్ డ్రింక్స్ ఒక ప్రత్యేకత ఉందని తెలిపారు. అదే క్రమంలో ప్రజలు బారులు తీరి బాదం పాలు సేవిస్తారని, మధ్యాహ్నం సమయములో అయితే కస్టమర్లతో రద్దీగా ఉంటుంది అని, ప్రత్యేకంగా బాదం పాలు ఇక్కడ తయారు చేస్తారని కార్యనిర్వాహకులు సుధాకర్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. తమ వద్ద ప్రత్యేకంగా బాదం పాల్, ద్రాక్ష, రోజ్ మిల్క్ తదితర జ్యూస్ ప్రత్యేకంగా తయారు చేసి దాదాపు తమ పూర్వీకుల నుండి కొనసాగిస్తున్నామని, అదే క్రమంలో నెల్లూరు ప్రజలు ఆదరాభిమానాన్ని పొందుతున్నామని తెలిపారు. బాదం పాలు తాగాలంటే తమ వైఎస్సార్ కూల్ డ్రింక్స్ లో ప్రత్యేకంగా ఉంటుందని నెల్లూరు ప్రజలు ఒకసారి రుచి చూడవలసిందిగా తెలియజేశారు. రాష్ట్రాలలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా వైఎస్సార్ కూల్ డ్రింక్ అంటే ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని ఉందని తెలియజేయడం జరిగింది.
కూల్ డ్రింక్ షాప్లో బాదం తాగితే హెల్త్కి మంచిది.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత, బాదం పాలు ఎంత ఉంటుంది?
బాదం పాలు బయట అంటే 35, 40 రూపాయలు ఉంటుంది. మా దగ్గర అంటే తక్కువ, 25 రూపాయలు. బాదంగిరి అంటే మన దగ్గర 115, 120 ఉంది. మా దగ్గర అంటే 55 రూపాయలు.
క్వాలిటీ విషయానికి వస్తే నెల్లూరులో వైఎస్ఆర్ కూల్ డ్రింక్స్ అని ఒక ఫేమస్ ఒక నేమ్ ఉంది. దానికి గల కారణం?
దానికి కారణం మా దగ్గర జీడిపప్పు, బాదం పప్పు ఎక్కువ అవుతుంది. అందువల్ల అందరూ ఇక్కడికే వస్తుంటారు.
సుమారు రోజుకి ఎన్ని వేల మంది మీ దగ్గర ఈడ బాదం పాలు తాగడానికి వస్తారు?
సుమారు బాదం పాలు, బాదంగిరి కలిపి ఇంచుమించు 2500, 3000 మంది తాగుతుంటారు. బాదం పాలు వచ్చి 1000 మంది, 900 మంది తాగుతుంటారు.
ఈ వైఎస్ఆర్ కూల్ డ్రింక్స్ కార్యనిర్వాహకులు ఎవరు?
వైఎస్ఆర్.
కార్యనిర్వాహకులు అంటే ఇక్కడ మెయింటెనెన్స్ ఎవరు?
మెయింటెనెన్స్ మా వాళ్ళు ఇప్పుడు సుధాకర్, ఎడవల్లి సుధాకర్.
సో టైమింగ్ విషయానికి వస్తే ఎప్పటి నుంచి ఎప్పటి దాకా పెడతారు?
మార్నింగ్ 9 పెట్టి ఈవినింగ్ 11 పెడతాం, 11 క్లోజ్ చేస్తాం.
సో సమ్మర్లోనే మీకు ప్రత్యేకంగా ఉంటుందా, లేకపోతే 360 డేస్లో ఉంటుందా?
360 డేస్ ఒకేలాగా ఉంటుంది. ఒక వాన పడితే తప్ప మామూలుగా జనరల్గా 360 డేస్.
బాదం పాలకి ఫేమస్ మీది, అలాగే ఏ డ్రింక్స్ మీద దొరుకుతాయి?
మా దగ్గర బాదం పాలు, బాదం ఫేమస్, ద్రాక్ష, మ్యాంగో.
వాటి రేట్లు ఎలా ఉంటాయి?
వాటి రేటు గ్రేప్ వచ్చి 18 రూపాయలు, మ్యాంగో 18 రూపాయలు, సుగంధ లెమన్ వచ్చి 12 రూపాయలు.
ఓకే, మీ పేరు?
నా పేరు సతీష్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.